నమస్తే నా పేరు తిరుమలయ్య నా నెగిటివ్ ప్లేస్ కాటిగాని కాకినాడ కలవ కాకినాడ కలవ ఈ ఓలా షోరూంలో బండి నేను గత తొమ్మిది నెలల కింద తీసుకున్నాను నాకు ఆరు నెలలు బాగా పని జరిగింది ఆరు నెలల నుండి మూడు నెలలు అయితే బండి ప్రాబ్లం వచ్చి బండి ఏదో మోటార్ ప్రాబ్లం వచ్చిందని వాళ్ళు చెప్పి ఇక్కడ ఇచ్చేస్తాం మూడు నెలలు ఎక్కువ మూడు నెలల నుండి అత ఇతో అంటారు మొన్న మాటలు రాలేదు మీరు వస్తే ఇస్తాము వస్తే ఇస్తామంటారు మన నిన్నలా మన నేను ఒకరిలో వస్తే ఈ ఓలా కంపెనీలో పనిచేసే ఎంప్లాయీ గులాబ్ జామున్ అతను నన్ను చాలా దుర్భోగ్రంగా మాట్లాడినాడు ఏమని మాట్లాడాడంటే మీరు బుద్ధి బుద్ధిబుట్టిని చెప్పుకో నీ బుద్ధిబుట్టిని చేసుకో నీ చేత ఏదైతే చేసుకో నీ బండి రిపేర్ చేసినో నీ నిన్ను నీ బండి రిపేర్ చేసినో నీ చేత చేసుకో అని చాలా దుర్భోగంగా మాట్లాడడం వల్ల ఈ రోజు నేను సాక్షి పేపర్ వాళ్ళని మీడియా వాళ్ళని కలసడం జరిగింది అదో ఎక్కడ తిరిగి మీరంతా కలిసి లాయం జరిగింది అనంతపురం ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి అంటే దయచేసి ఓలా ఎలక్ట్రిక్ బండి అయితే దయచేసి మేము నష్టపోయినాము మీరు ఎవరు కూడా నష్టపోద్దండి మీరు ఎవరు కూడా ఓలా బండి తీసుకోదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను మూడు నెలల కింద ఇచ్చినాం నా బండి ఒక నిమిషం అట్లా పక్కకొస్తారా నా బండి ఏ రీతిలో పెట్టినారో ఇప్పుడు కూడా దాని వస్తే ఈ బిల్ మాట్లాడే విధానము ఎట్లుందంటే పోలీసు నేను పైకి పోయినప్పుడు మాట్లాడుతున్నాను పోలీసు వారు కింద కూర్ఫీ అని సిగ్నల్ ఇచ్చుకుంటూ పోతుంది పోలీసు వాళ్ళు పోతున్నారు కేసు పెట్టుకుంటావా మాట్లాడుకుపో నీ చేతి అని చెప్పుకోపో అని చెప్పి నన్ను మెడబెట్టి బయటికి లూకోవడం కూడా జరిగింది అంటే నేను ఒకరినే వచ్చినాను పద్ద ఫోన్ చేసి అన్న మీరు షోరూంలో ఉండారా మేము వస్తాము మాట్లాడదాము నీ గుడి గుడ్డు తీసుకొచ్చుకోప అన్నావు కదా అని అంటే కూడా రారా ఫిక్కు రా లేట్ చేద్దా రారా కోసం నీ ఎట్లా వాడే నాకు తలవల్లా నీ ఎట్లా వాడే నాకు కావాల్సిందేది అని చాలా లలిజ మాటలుగా మాట్లాడినాడు దానికోసం మీరు షోరూం కాకు వచ్చినప్పుడు దీనికి మా టీవీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ స్పందించి మాకు న్యాయం జీవితం దయచేసి అనంతపూర్ పెద్దలు ఎవరికన్నా కానీ అనంతపూర్గా మన రాష్ట్రంలోనే ఓలా కంపెనీ అనే షోరూం తీసుకొని నష్టపోయినాం ఇంకోరు నష్టపోవద్దండి ఇబ్బంది పడద్దు అనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను ఎవరు కూడా బండి దయచేసి ఓలా ఎలక్ట్రిక్ బండి తీసుకోవద్దండి ఇంతవరకు ఆర్సీ ఇలా ఇంకోటి ఇలా అన్నా వస్తాదన్నా చేస్తాదన్నా అంటే కూడా సరే మనకు బండి ఇచ్చినారు చూడుకుంటున్నాము బండి మన పేరు మీద ఉంది కదా అని చెప్పి చోడుకుంటానా ఒక పక్క ఈఎంఐలు కట్టుకోకుంటే ఈఎంఐ వాళ్ళు ఫోన్ చేస్తారు సింగ్ స్కోర్ పోతుంది ఈఎంఐలు కట్టుకోవాలా బండి లాస్ట్ చేసుకోవాలా అనేది నాకు అర్థం కాదా చూసారు సీఎం వాళ్ళు కూడా ఫిర్యాదు చేస్తాను నేను ఈఎంఐలోనే తీసుకునే బండి లోను వాళ్ళకు కూడా నా బండి ప్రాబ్లం ఇది ఉంది దానికోసము నేను ఈఎంఐ పే చేయలేకపో నాకు అది కేర్ చేస్తే మీ అమౌంట్ నేను కేర్ చేస్తానని చెప్పాను మీరు పైకి వచ్చి మీరు షోరూమ్ లో నాతో మంది వీళ్ళంతా బాధితులు పది పదిహేను మంది వచ్చిన పనులు తీసుకోవాలి సేమ్ అంటే కొందరికి ప్రస్తుతానికి పని జరుగుతానే కొన్ని కంప్లైంట్ వస్తానే కొందరికి ఉన్నాయి లోన్ ఇచ్చినట్టు కూడా ఉండాలి పనులు ఐదు నెలల ఆరు నెలల నుండి ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్ ఫాలో చేయొచ్చు కదండి ప్లీజ్ నమస్కారం మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు మాస్క్రైబ్ చేసుకోండి మాకు సపోర్ట్ చేయండి